ముక్కోటి ఏకాదశి అంటే ఏంటి? దానిని ఎలా ఆచరించాలి? మన సాంప్రదాయంలో మంచి పనిని మొదలుపెట్టినప్పుడు దశమి, ఏకాదశి ఉన్నాయో లేదో చూస్తుంటారు. అయితే ధనుర్మాసం అత్యంత పవిత్రమైంది. ఆ మాసంలో ఎన్నో పర్వదినాలు, అందులో ఒకటి ముక్కోటి ఏకాదశి. పరమ పవిత్రమైన రోజు ఈ ఏకాదశి. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, పుత్రద ఏకాదశి అని కూడా అంటారు. మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి? అసలు ముక్కోటి ఏకాదశి ఎలా ప్రారంభం అయ్యిందనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి పవిత్రమైనదే. అందులో మరీ విశేషంగా పరిగణించే ఏకాదశులు 4. ఆ విశేష ఏకాదశులలో ఒకటిగా పరిగణించేదే ఈ వైకుంఠ ఏకాదశి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనదారుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసముంది. పద్మపురాణం ప్రకారం కృతయుగంలో మురా అనే రాక్షసుడు దేవతలను, సాధువులను క్రూరంగా హింసించేవాడు. ఈ మురాసురుని అక్రమాలు, ఆగడాలు భరించలేక దేవతలు మహావిష్ణువును శరణు వేడుకున్నారు. దేవతల మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు మురాసుర వధకు ప్రత్యేక అస్త్రం అవసరమని గ్రహించి బదరికాశ్రమంలోని హైమవతి గుహలో ప్రవేశించాడు. ఇదే అదునుగా భావించిన మురాసురుడు ఆ గుహలోకి ప్రవేశించి అక్కడ విశ్రమిస్తున్న విష్ణువుని సంహరించేందుకు ప్రయత్నించాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు నుంచి ఒక శక్తి ఉద్భవించి మురాసురుణ్ణి సంహరించింది. ఈ విధంగా దేవతలను సంరక్షించిన ఆ శక్తికే ఏకాదశి అని నామకరణం చేశారు. వైష్ణవ ఆళ్వారులో ప్రసిద్ధి చెందిన శ్రీనమ్మాళ్వారు కూడా ముక్కోటి ఏకాదశి నాడే పరమపదించడం ఒక విశేషంగా చెప్పుకుంటారు. వైకుంఠ ఏకాదశి రోజు అన్నం ముట్టకూడదు. ఎందుకంటే మురా అనే రాక్షసుడు అన్నం రూపంలో ఉంటాడని ఒక విశ్వాసం. అయితే ఇంకొక కథ ప్రకారం బ్రహ్మ తల నుంచి ఒక స్వేద బిందువు నేల మీద పడి వెంటనే రాక్షస రూపం దాల్చింది. ఓ బ్రహ్మదేవ, నాకు నివాస స్థానం చూపించు అని ఆ రాక్షస రూపం ప్రార్థించింది.
ఏకాదశి నాడు మానవుడు భుజించే వరి అన్నంలో ప్రవేశించి తద్వారా వారి ఉదరాల్లో స్థావరం ఏర్పరచుకోమని బ్రహ్మ ఆ రాక్షస రూపానికి వరమిచ్చాడు. అందుకే ఈ రోజు శ్రీ మహావిష్ణువును షోడశోపచారాలతో ఆరాధించి చాలా మంది ఉపవాసం చేస్తారు. తిరుమల శ్రీవారి పుష్కరిణిలో ఏడాదికి 4 మార్లు మాత్రమే చక్రస్నానం జరుగుతుంది. ఏడాదిలో ఈ చక్రస్నానాలు జరిగే 4 సార్లు ముల్లోకాల్లో ఉన్న పుణ్యతీర్థాలు స్వామి పుష్కరిణిలో సూక్ష్మ రూపంలో ప్రవేశిస్తాయని విశ్వాసం. అనంత పద్మనాభ వ్రతం రోజున బ్రహ్మోత్సవాల్లో చివరి రోజున వైకుంఠ ఏకాదశి మరునాటికి ద్వాదశి తిథి ఉన్న రోజు రథసప్తమి రోజు స్వామివారికి చక్రస్నానాలు జరుగుతాయి. అందుకే ఈ రోజున ప్రత్యేకించి వైష్ణవ ఆలయాల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ రోజు ఏకాదశి వ్రతం చేసి విష్ణువుని పూజించి ఉపవాసం, జాగరణ పాటించడం వల్ల పుణ్య ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు.